దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 37:5. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూడండి. మన మార్గములు, మన ప్రవర్తన, మన నడవడి, మన ఆలోచన, మన ఉద్దేశాల్ని దేవుని చేతుల్లో పెట్టుకోవాలి. అప్పుడు నీ మార్గములన్నిటిలో కూడా ఆయన నీకు నెమ్మదిని, సంతోషాన్ని ఇస్తారనమాట అండి. ఎప్పుడు ఇస్తారనగా ఆయనకు అప్పగించుకోవాలి నీ మార్గమును. అప్పుడు ఆయన నీ కార్యములను నెరవేరుస్తారు. నీ ఉద్దేశాలు సఫలమవుతాయి. నీ కార్యములు, నీవేం కావాలని తలపెట్టావు, ఏ ఉద్దేశాన్ని నీవు కలిగి ఉన్నావు, దేవుని బిడ్డ, నీ ఆలోచనలు యావత్తు కూడా ప్రభువారు సఫలం చేస్తారు. ఎప్పుడనగా నీ మార్గమును ఆయనకు అప్పగించాలి, ఆయన చేతుల్లో పెట్టుకోవాలి. చాలాసార్లు నీ ఆలోచనల చేత, నీ సొంత అభిప్రాయాల చేత, నీ తలంపుల చేత నీవు నడుస్తూ వెళ్ళిపోతావు ముందుకి. కొన్నిసార్లు చిక్కుల్లో పడిపోతావు. అలా కాకుండా నీ ఆలోచనలు దేవుని దగ్గర పెట్టాలి. నీవు ఆలోచించిందేదో దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఈ కార్యమును నీ చిత్తానుసారంగా నేను చేయగలగడానికి కృప చూపునైనా, నీకు ఇష్టమేనా ఈ పని అని ప్రభు చేతుల్లో పెట్టుకుంటే ఆయన నీకు ఆలోచన ఇచ్చి నిన్ను నడిపిస్తారు. అది ఆయనకి ఇష్టం కానిదైతే ఆపేస్తారు, ఆయనకి ఇష్టమైన కార్యమైతే ముందుకు నడిపిస్తారు. మరి నీ మార్గంలో ఆయనకు అప్పగిస్తున్నావా? ఆయన చేతుల్లో పెట్టుకున్నావా? ప్రియ సహోదరి సహోదర, ఎప్పుడైతే నీ ఆలోచనలు ఆయనలో పెట్టుకొని ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తావు, అప్పుడు నీ ఉద్దేశాలు, నీ కార్యములన్నీ కూడా నెరవేర్చబడతాయి. నీ తలంపుల్లో సఫలత కలుగుతుంది. నీకు వచ్చే ప్రతి మంచి తలంపు యేసునామములో విజయవంతమైన మేలు కలుగును గాక. భయపడకండి, విశ్వాసాన్ని కాపాడుకోండి, ధైర్యాన్ని వహించండి. మన ఆలోచనలు, మన తలంపులు దేవుని చేతిలో పెట్టాలి. మరి మనుషులుగా మన యొక్క స్వభావాన్ని, మన సొంత తలంపులను మనమే ఆలోచించుకుని మనమే పరుగులు పెట్టకూడదు. కానీ మనకు వచ్చే ప్రతి ఆలోచన దేవుని చేతుల్లో పెట్టుకుని ప్రార్థించి ఆ కార్యాల మీద జయాన్ని పొందాలి. ప్రభు ఖచ్చితంగా నీకు మేలు చేస్తారు. భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, అవును ప్రభు, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము, అప్పుడు నీ ఉద్దేశాలు, నీ కార్యములన్నీ కూడా సఫలమవుతాయి అంటున్నావు, నెరవేరుతాయి అంటున్నావు ప్రభు.
నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. ఏ ఏ బిడ్డలు ఏ ఏ కష్టాలు, బాధలు, వ్యాధుల చేత బాధపడుతున్నారు, ఆ బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచి సర్వ ప్రజలను చల్లగా కాపాడని మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.